రాష్ట్ర వ్యాప్తంగా మొంథా తుఫాను ప్రభావం ఆమ్, ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఏలూరు జిల్లా వ్యాప్తంగా కూడా దీని మీద ఆ, కసరత్తు అయితే జరుగుతుంది. ఆమ్, ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్ ఎవరైతే ఉన్నారో ఆ, ఆయన కూడా అధికారులు కానీ ఇటు ఎమ్మెల్యేలు కూడా అప్రమత్తం చేస్తున్నారు. ప్రస్తుతం పోలవరం నియోజకవర్గ వ్యాప్తంగా చూసుకుంటే పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కూడా అధికారులు ఎవరైతే ఉన్నారో పిఓ అలాగే ఆర్డీఓ ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓలు కూడా అలర్ట్ చేసి అక్కడ ఎటువంటి నష్టం జరగకుండా ఆమ్, చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రస్తుతం కోరుతున్నారు. ఇది ఈ తుఫాన్ ఏదైతే ఉందో గంటకు సుమారు ఒకసారి చూసుకోవచ్చు చూసుకోవచ్చు గంటకి ఎనభై కిలోమీటర్ల ఈదురుగాలుల వేగంతో తుఫాను ప్రభావం ఎక్కువగా ఉందని ఉందని చెప్పుకోవచ్చు. జిల్లాలో కూడా ఆ, ఇటు జ- పోలవరం నియోజకవర్గంలో జీలుగుమిల్లి మండలం, బుట్టాయిగూడెం మండలంలో కూడా ఈ ప్రభావం ఎక్కువగా పడుతుందని చెప్పేసి ఆ పైనుంచి అంచనాలు అందుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మండల పార్టీ ప్రెసిడెంట్లు కూడా ఆ, ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు ఆ, అలర్ట్ చేశారని చెప్పుకోవచ్చు. ఆ, ఇక్కడ ఎవరైతే స్థానిక అధికారులు ఎవరైతే ఉంటారో అధికారుల సమన్వయంతో కూడా వీరు పనిచేసి అక్కడ ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఎటువంటి నష్టాలు కూడా జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అదేవిధంగా పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఏదైతే ఉందో బరింకలపాడులో కూడా దీనికి సంబంధించి ఒక కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేశారు. ఆ కంట్రోల్ రూమ్ లో ఆ కంట్రోల్ రూమ్ సంబంధించి కార్యాలయంలో ఈ కంట్రోల్ రూమ్ ఏదైతే ఉందో ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా ఇక్కడ వర్క్ చేసే విధంగా ఆమ్, ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. అదే విధంగా దీనికి సంబంధించి కంట్రోల్ రూమ్ కి సంబంధించి ఒక ఫోన్ నెంబర్ కూడా ఏర్పాటు చేశారు. ఆ ఫోన్ నెంబర్ చూసుకోవచ్చు. సంబంధించి ఏదైతే ఉందో ఎమర్జెన్సీగా ఒక నెంబర్ కూడా ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే గారు చూసుకోవచ్చు మనం nine double one zero three six two nine one six ఈ నెంబర్కి ఎవరైతే ఆ, ఇబ్బందులు పడుతున్నారో ఈ తుఫాను నేపథ్యంలో ఎవరైతే ఇబ్బందులు కానీ తుఫానుకి సంబంధించి ఎవరైనా చిక్కుకున్నటువంటి ప్రదేశాల నుంచి కూడా ఈ నెంబర్కి ఫోన్ చేస్తే అక్కడ నుంచి ఆ, సంబంధిత అధికారులు వచ్చి వాళ్ళని రక్షించే ప్రయత్నం కూడా చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఏదైతే పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి కుక్కునూరు, వేలేరుపాడు ప్రాంతాల్లో కూడా ఆ ఫ్లడ్ కు సంబంధించి ఆ ఉమ్, ఈ భారీ వర్షం నేపథ్యంలో ఫ్లడ్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నందున అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఎంఆర్ఓ గానీ ఎంపీడీఓ గానీ పోలీస్ శాఖ గానీ పటిష్ట చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి మండల ప్రాంతాల్లో కూడా ఇక్కడ ఎంపీడీఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా స్థానిక అధికారులు కూడా అలర్ట్ చేశారని చెప్పుకోవచ్చు. మిగిలిన చూసుకుంటే కొయ్యలగూడెం మండలం అలాగే పోలవరం మండలంలో కూడా ఎవరైతే అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రజల్ని అప్రమత్తం చేసి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఎవరు కూడా ఊరు విడిచి బయటకు వెళ్ళొద్దనే విషయం కూడా ప్రజలకి తెలియజేస్తున్నారని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ రసనాతో సాయి, CBR NEWS, బరింకలపాడు నుంచి.